దేవుడు రేపుతాడు, ప్రేరేపిస్తాడు, ఆలోచన పుట్టిస్తాడు, హృదయంలో ఒక వెలుతురు వెలుగు ప్రకాశింప చేస్తాడు, వాక్యంలో మాట్లాడతాడు, దర్శనంలో మాట్లాడతాడు, కలలో మాట్లాడతాడు, సూచనల ద్వారా మాట్లాడతాడు, పిల్లల ద్వారా మాట్లాడతాడు, జంతువుల ద్వారా కూడా మాట్లాడతాడు. ఆయన నీతో మాట్లాడాలనుకుంటే ఏ సాధనమైన దేవుడు వాడుకుంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే ఒక ప్రమాదం, అందరూ చెవులు తెరిచి జాగ్రత్తగా నా మాట వినండి. There is an great chance of misguidance. దేవుడు ప్రేరేపిస్తున్నట్లుగానే కొన్నిసార్లు సాతాను ప్రేరేపిస్తాడు. వెలుగు దూతల సాతాను తానే నీ దగ్గరకు వచ్చి ఒక దైవికమైన తలంపులా నీకు పుట్టిస్తాడు. అది వెలుగు అనుకుంటా, కానీ అది చీకటి. అది నువ్వు తెలుసుకోవాలి. ఒక వెలుగు నీ జీవితంలోకి వచ్చిందంటే, ఒక ఐడియా, ఒక ఆలోచన, ఒక ప్రత్యక్షత వచ్చిందంటే అది దేవుడు పంపించిన ప్రత్యక్షతన, సైతాను వలన కలిగినదా? ఆ విచక్షణ, ఆ వివేకం సంఘానికి చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలామంది దేవుని స్వరమేదో సైతాను స్వరమేదో గుర్తు పట్టలేని పరిస్థితుల్లో రాంగ్ ట్రాక్లో వెళ్ళిపోతున్నారు. చాలా రాంగ్ వేలో వెళ్ళిపోతున్నారు. సైతాను ఆ విధంగా మభ్యపెట్టి వారి జీవితాల్లో తప్పుగా వారిని నడిపిస్తున్నాడు. ఈ రోజున చాలా తేటగా మీ ముందు కొన్ని వాక్యాలు, కొన్ని ఆధారాలు మీకు చూపిస్తాను. మీ జీవితాల్లో ఎన్నడూ ఏ విషయంలో మోసపోకుండా మీ నిర్మలమైన మీ ఆత్మీయ జీవితాన్ని సాతాను చేతిలో పెట్టకుండా మీకు కలిగిన దానిని ప్రభు రాకడ వరకు కాపాడుకునే కృప పొందుకుందాం. చేతులెత్తి ఆమెనండి గట్టిగా, చెప్పండి గట్టిగా. కొన్నిసార్లు సైతాన్ ఏ విధంగా మిస్గైడ్ చేస్తాడో మీకు ఇస్తాను, సాక్ష్యాధారాలతో మీకు చూపిస్తాను. ఒక యవనస్తుడు ఒక ప్రేరేపణ కలిగింది. ఏమిటి ఆ ప్రేరేపణ అంటే, నా కుమారుడా, నీ ఇంట్లోనే ప్రార్థన చేసుకో, చర్చిలో ఎవ్వరు మంచోళ్ళు కాదు. స్తోత్రం. చర్చిలో ఎవ్వరు మంచోళ్ళు కాదు, నువ్వు ఇంట్లోనే ప్రార్థన చేసుకో, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు తానే మాట్లాడాడట. తనిచ్చిన సాక్ష్యం. నన్ను ఒంటరిగా ఇంట్లో ప్రార్థన చేసుకోమన్నాడు దేవుడు. ఇప్పుడు మీకు చూపిస్తాను, దేవుడు అలా మాట్లాడతాడా? దేవుడు మాట్లాడిన దానికి సైతాన్ మాట్లాడిన దానికి ఎలా డిఫరెన్స్ కనిపెట్టేది? How to judge whether it is from God or from evil. Evil చాలా స్పష్టం.
ఒక తలంపు దేవుని వలన కలిగిందా, సైతాన్ వలన కలిగిందా, అది ఎలా తెలుస్తుందంటే దానికి మూలం, ఆధారం దేవుని వాక్యము. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. దేవుడు ఒకటి రాసి ఇంకొకటి చెప్పాడు. వాక్యంలో ఒక విధంగా రాసి ఇంకో విధంగా మాట్లాడాడు. దేవుడు ఏది మాట్లాడినా వాక్యానికి తగ్గట్లుగా మాట్లాడతాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి దేవుడు చర్చికి వెళ్ళవద్దు, ఇంట్లో ప్రార్థన చేసుకోమంటే అది నిజంగా దేవుని నుంచి వచ్చిందా కాదా మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. హెబ్రీ పత్రిక తీయండి అందరూ. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం.
కొందరు మానుకొనుచున్నట్లుగా
కొందరు మానుకుంటున్నట్లుగా,
సమాజముగా కూడుట మానక,
అంటే సంఘముగా చర్చికి రావడం మానకుండా
ఒకరినొకడు హెచ్చరించుచు
ఒకరిని ఒకరు హెచ్చరిక చేస్తూ
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది
రాకడ దినములు సమీపించే కొలది మరి ఎక్కువగా చర్చికి రండి, మరి ఎక్కువ కూడికల్లో పాల్గొనండి.
మరి ఎక్కువగా లాగు చేయుచు.
ఆదివారం ఒక్క పూట వచ్చే విశ్వాసి ఆదివారం మాత్రమే కాకుండా మిగతా రోజుల్లో కూడా కూడికలకు రా అని దేవుడు ప్రేరేపిస్తున్నాడు. ఇప్పుడు వినండి, ఈ మాట దేవుడే రాశాడా, ఒక మనిషి రాసిందా? మీరు చెప్పాలి, చెప్పాలి గట్టిగా. మరి దేవుడే ఏమని రాశాడంటే సంఘానికి రండి, సంఘ ఆరాధన మానవద్దు, సంఘ ఆరాధన మానవద్దు అని దేవుడు స్పష్టంగా మాట్లాడి ఇప్పుడు మరలా సంఘముగా కూడవద్దు, ఒంటరిగా ఇంట్లో కూర్చో అని మాట్లాడింది దేవుడా దయ్యమా? చెప్పండి ధైర్యంగా. వాక్యానికి వ్యతిరేకంగా దేవుడు మాట్లాడాడు. ఒక సహోదరుడు నాకు దశమ భాగం ఇవ్వడం మానేశాడు. ఆ విషయం నాకు తెలియదు. ఒకరోజు నువ్వు దశమ భాగం ఎందుకు ఇవ్వట్లేదయ్యా అని నేను అడగలే. ఇక సేవ ప్రారంభమై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఏ విశ్వాసిని కూడా మీరెందుకు దశం భాగం ఇవ్వలేదు అన్న మాట ప్రస్తావన ఇంతవరకు నేను తీసుకొని రాలేదు. వ్యక్తిగతంగా ఎవరిని ఈ రోజు వరకు అడగలేదు. ఆ వ్యక్తి తానే మనసులో ఏమనుకున్నాడో దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు నేను దశం భాగం ఇవ్వట్లేదని మీరు బాధపడుతున్నారని అడిగాడు. నాకు ఆ సబ్జెక్టే లేదు, అసలు తెలియదు. లేదు బ్రదర్, ఆ విషయమే నాకు తెలియదు అన్నాను. అందుకు ఆ వ్యక్తి అన్నాడు, దేవుడు నాతో చాలా స్పష్టంగా మాట్లాడాడు, దశం భాగం ఇవ్వద్దు అని. నిజంగా అందరితో మాట్లాడితే ఎంత సంతోషమో అందరికీ.
దశం భాగం ఇవ్వద్దు అని దేవుడు దిగి వచ్చి మాట్లాడాడట. మరి ఈ దశం భాగం ఏం చేయాలి ప్రభా అని ప్రార్థన చేశాడట. దశం భాగం చేతులు పట్టుకొని. అప్పుడు దేవుడు అన్నాడంట, దశం భాగం పెట్టుకొని మీ ఇంటికి పాస్టర్స్ ఎవరైనా వస్తే ఆ పాస్టర్లకి అందులోంచి కొద్ది కొద్దిగా తీసి ఇవ్వు అన్నాడట. దేవుడే మాట్లాడాడు అంటున్నాడు. మరి నిజంగా దేవుని స్వరమా సైతాను స్వరమా? దేవుడు ఏమన్నాడు ఇక్కడ? నీ దశమ భాగమంతా దేవుని మందిరపు నిధిలో చేర్చు, అది నీది కాదు దేవునిది. నువ్వు సంపాదించిన నీ సంపదనలో తొంభై శాతం నీది, పది శాతం దేవునిది. దేవుడు ఎంత నీతిమంతుడు. అసలు మీకు పది శాతం ఇచ్చి దేవుడు తొంభై శాతం తీసుకుంటే ఎలా ఉండేది పరిస్థితి? ప్రైసలా. నీకు తొంభై శాతం ఇచ్చి దేవుడు పది శాతం తీసుకున్నాడు. ఇది నాది, నా మందిరం తీసుకురా అని దేవుడే అలా రాసి ఇప్పుడు అలా మాట్లాడతాడా? అలా మాట్లాడతాడా? చెప్పండి చెప్పండి. Very good. అలా మాట్లాడాడు. కానీ సైతాన్ తప్పుగా ప్రేరేపిస్తాడు. ఆ ప్రేరేపణ నీకు అనుకూలంగా ఉన్నప్పుడు వెంటనే దాన్ని అవలంబిస్తావు. అందుకనే ప్రతి విశ్వాసికి దైవికమైన జ్ఞానేంద్రియం కావాలి. Is it from God or is it from Satan? వివేచించగలిగిన జ్ఞానం. సైతాన్ ఎవరినైనా ప్రేరేపిస్తాడు, ఎంతటి వారినైనా ప్రేరేపిస్తాడు. నువ్వు ఎంత గనుడవైనా, ఎంత సీనియర్ అయినా, ఎంత ఆత్మీయుడవైనా, తొమ్మిది వారాలంతా నీ మీదే ఉన్నా, రాజభవనంలో ఉన్నా, చంద్రమండలానికి ప్రతి సంవత్సరం వెళ్ళగలిగిన సీజన్ టికెటే నీ దగ్గరున్నా, స్తోత్రం, ప్రతి వాణిని సైతాన్ ప్రేరేపిస్తాడు. చెప్తాను వినండి. ఒకరోజు యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులను తనతో ఉండటానికి ఎన్నుకున్నాడు. Twenty four into seven all the time వారు తనతో ఉండాలని దేవుడు వారిని పిలిచి ఎన్నుకున్నాడు. సో వారు అలాగే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా తోడు వెళ్ళారు. ప్రసంగాలు చేసేటప్పుడు ప్రక్కనే ఉన్నారు. అద్భుతాలు చేసేటప్పుడు ప్రక్కనే ఉన్నారు. అద్భుతాలు జరుగుతున్న సమయంలో మహిమ పొందుతున్నప్పుడు ప్రక్కనే ఉన్నారు. అన్నిట్లో ప్రక్కనే ఉంటూ మూడున్నర సంవత్సరాలు ప్రభుతో గడిపారు. ఇప్పుడు మనం దూరం నుండి యేసు ప్రభు శిష్యులను యేసయ్యతో స్పర్శను అనుభవిస్తూ చేతిలో చేయి వేసి, అడుగులో అడుగు వేసి, మాటకి మాట కలుపుతూ సహజీవనం చేస్తున్న శిష్యుల జీవితం ఎలా ఉండాలో ఒకసారి ఊహించండి. ఎవరితో ఉన్నారయ్యా వాళ్ళు? యేసయ్యతో, యేసు క్రీస్తుతో ఉన్న ఆ శిష్యులు ఎలా ఉంటారు? ఎంత కరెక్ట్గా ఉంటారు, ఎంత అద్భుతంగా ఉంటారు, ఎంత మహిమగా ఉంటారు అని మనం ఊహించగలం. కానీ పరిస్థితి అలా లేదు అక్కడ. యేసు ప్రభుతో ఉన్న ఆ పన్నెండు మంది శిష్యులు పన్నెండు కేటగిరీలకు చెందిన వారు. అందులో ఒకడు దొంగ, అందులో ఒకడు కోపిష్టి, అందులో ఒకడు గర్వం, అందులో ఒకనికి అహంకారం, అందులో ఒకనికి పదవీ వ్యామోహం. ఎవరు వీళ్ళు? యేసయ్యతో ఉన్నవారు. Is it possible? ప్రభుతో ఉండగలిగిన వారికి అలాంటి స్వభావం ఏమిటండి? ఎంత అద్భుతమైన ప్రసంగాలు వింటున్నారు. దేవుని మహిమ శక్తిని పరలోకంచి కిందికి దింపి ప్రజల మధ్యలో అనేక రకాల అద్భుతాలు జరిగిస్తున్నప్పుడు, అద్భుతాలు చూసినప్పుడు వారి జీవితాలు ఎంత రూపాంతరం రావాలి. కానీ అలా జరగలే. ఒక్కొక్కడు ఒక్కొక్క స్వభావం, రకరకాల మనస్తత్వం. కొందరు యేసు ప్రభు దగ్గర అవుతే కొందరికి నచ్చదు, వాళ్ళే ఉండాలన్నా అంటారు. శిష్యుల గురించి మాట్లాడుతున్నానండి. కొంతమందికి ఏమో యేసయ్య పక్కన ఎవ్వరు ఉండకూడదు, మేమే ఉండాలి. దానికి ఒక రికమెండేషన్ మరి తల్లిని పంపిస్తారు యేసు ప్రభు దగ్గరికి. ప్రభా, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారయ్యా, నీ రైట్ లెఫ్ట్ చేసుకో ప్రభా, మిగతా వాళ్ళందరూ పక్కన పెట్టయ్యా, నా కొడుకులు నేను పక్కన పెట్టుకోయ్యా. ఏం మెంటాలిటీ ఇది? యేసు ప్రభుతో ఉన్నవారికి ఇలాంటి స్వభావాలా? కొంచెం లోతులోకి వెళ్తాను వినండి. ఒకరోజు బల్ల ఆరాధన జరుగుతుంది. That was an last supper, చివరి భోజనం. రొట్టె విరిచి శిష్యులకి యేసయ్య తానే పంచి పెడుతున్నాడు. యేసు ప్రభు ప్రార్థన చేసి ఆయన తానే బల్ల ఆరాధన కార్యక్రమం జరిగిస్తున్నాడు. అలా జరిగిస్తుండగా యేసయ్య మాట్లాడుతుండగా సైతానుగాడు ఆ బల్ల ఆరాధన ఆ సమూహంలో ఆ ఆ ప్రార్థనలో నెమ్మదిగా సైతాన్ ప్రవేశించాడు. ప్రవేశించి యూదా ఇస్కారియోతుని ప్రేరేపించాడు. యూదా ఇస్కారియోతుని ప్రేరేపించాడు. అప్పుడు యూదా ఇస్కరియోతు లోకంలో లేడు. యేసు ప్రభు ప్రసంగం చేస్తుంటే, యేసు ప్రభు రొట్టె విరిచి బల్లారాధన జరిగిస్తున్నప్పుడు ఆ బల్లారాధనలో ఒకడై కూర్చున్న ఆ సమయంలో సైతాన్ ప్రేరేపించాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? యేసయ్య మాటల కంటే ఎక్కువగా సైతాన్ మాటలు బలంగా పనిచేసింది యూదా ఇస్కరియోతులో. వెంటనే ఆ దుష్ట ప్రభావం బట్టి, అతని కలిగిన బలమైన ప్రేరేపణను బట్టి యేసు ప్రభు నెట్టేసి బయటికి వెళ్ళిపోయాడు. నువ్వు వద్దు, నీ ప్రసంగం వద్దు, పో అని చెప్పి నెట్టేసి వెళ్ళిపోయాడు. సైతాన్ ప్రభావం ఎంత బలంగా పనిచేసింది ఆ వ్యక్తిలో. వాయ్ యేసయ్య పక్కనే ఉండగా ఆ సైతాన్ ప్రభావం ఎలా తాకింది ఆ శిష్యుని? ప్రభు కాపుదల లేదా? ప్రభు మాటల్లో ఆ వ్యక్తిని దాచగలిగిన శక్తి లేదా? Why he was moved away? సైతాన్ ప్రేరేపిస్తాడు. ప్రేరేపించినప్పుడు ఆ ప్రేరేపణకి లోబడితే యేసు ప్రభు కూడా ఏం చేయాడు? సైతాన్ ప్రేరేపించాడు, వెంటనే ఆ ప్రేరేపణకు లోబడ్డాడు. యేసు ప్రభుని తోసేశాడు, ప్రక్కన నెట్టేశాడు, బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఏ రోజో తెలుసా? ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే రోజు. యేసయ్య మాటలు దాటి వెళ్ళిపోతున్నాడు. సైతాన్ ప్రేరేపిస్తున్నప్పుడు జరిగిన పరిస్థితి ఏంటంటే అతని హృదయం కఠినపరుచుకున్నాడు. యేసయ్య ప్రాధేయపడుతున్నాడు, ఈ రొట్టె నా శరీరం, ఈ శరీరం విడవబడుతుంది, ఇలాగున నన్ను ముక్కలు ముక్కలుగా చీల్చేస్తారు. ఇదిగో ఈ రొట్టె ఎలా విరవబడుతుందని అలా మనుషుల చేతికి అప్పగిస్తారు, నేను విరిగిపోతాను అని కంటి నిండా నీళ్లు పెట్టుకొని ప్రభు మాట్లాడుతుంటే ఆ మాటలు బట్టి అతని మనసు కరగలేదా? నా ప్రభు మూడు సంవత్సరాలు అనుసరించానే, నా ప్రభు నేను పట్టించాలనా, నేను గురుకు ద్రోహం చేయాలనా, ఇలాంటి మనసు నాకు ఎందుకు వచ్చింది అని ఒక్కసారి ఆలోచించలేదా యూదా? Why was so hardened? యేసు ప్రభు కంట నిండా నీళ్లు పెట్టుకొని ఏడుస్తుంటే ఆ ఏడుపు చూసి కూడా ఎలాగయ్యా నువ్వు కఠినపరుచుకున్నావు నీ జీవితాన్ని? ఆయన ఏడుస్తుంటే నీకు బాధ కలగలేదా? యూదాని సైతాను ప్రేరేపించాడు. చాలా మందిని ప్రేరేపిస్తాడు. ఒక మంచి కుటుంబం ఉంది, చాలా మంచి కుటుంబం.
దైవ సేవకులను ప్రాణానికంటే ప్రాణంగా ప్రేమిస్తారు. దేవుడంటే అమితంగా ప్రేమిస్తారు. దేవుని మీద వారికి ఉన్న ప్రేమ ఎలాంటిదంటే ఆయన కొరకు ఏమైనా చేసేయాలి, ఎంతైనా చేసేయాలి అనే తీర్మానం కసి ఉన్న కుటుంబం. చాలా అద్భుతమైన ప్రతిష్ట కలిగిన కుటుంబం. ఒకరోజు వాళ్ళకు ఒక ప్రేరేపణ కలిగింది. ఏమిటా ప్రేరేపణ అంటే, మనం యేసయ్యకి ఏం చేశాం, ఇంతవరకు ప్రభుకి ఏం చేయట్లేదు కదా, నిజంగా ప్రభుని ప్రేమిస్తే ఏదో ఒకటి చేయాలి కదా, ఏం చేద్దాం అని ఇద్దరు కూర్చొని ఆలోచిస్తే ఒక ప్రేరేపణ. వాళ్ళకు ఎకరం స్థలం ఉంది. ఆ స్థలం అమ్మి ఆ స్థలం డబ్బులు సేవకిచ్చేద్దామని తీర్మానం చేసుకున్నారు. మంచి ఆలోచన. ఇక వెంటనే పని చేద్దాం అని వెళ్ళి ఒక ఎకరం స్థలం అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి ఇచ్చేయాలని వారి హృదయంలో గొప్ప ప్రేరేపణ. అలాగే వెళ్ళారు, ఆ ఎకరం స్థలం అమ్మేశారు. అమ్మినప్పుడు బహుశా వారు అనుకున్న దానికంటే డబ్బు ఎక్కువ వచ్చింది అనుకుంటా. మన భాషలో యాభై కోట్లు రావాలి అని అనుకున్నప్పుడు వంద కోట్లు వచ్చిందనుకోండి, లేదా యాభై లక్షలు రావాలనుకున్న కోటి రూపాయలే వచ్చిందనుకోండి. వంద కోట్ల దాకా మనం ఎందుకు వెళ్ళాలి మాటల్లో కూడా. స్తోత్రం. యాభై లక్షలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు కోటి రూపాయలు వచ్చిందనుకోండి. కోటి రూపాయలు చూసేసరికి ఇంత వచ్చేసిందా అని వాళ్ళు ఊహించలేకపోయారు. తర్వాత వారు ఏం చేశారంటే, సర్లే మనకు కూడా ఫ్యూచర్ కావాలి కదా అని కొంత తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ ల్యాక్స్ ఇచ్చేసి ట్వంటీ ల్యాక్స్ పక్కన పెట్టుకున్నారు ఇంట్లో. ఇంట్లో పట్టుకొని ఎనభై లక్షలు సూట్ కేసు నిండా తీసుకొని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు మా స్థలం కొన్నాము, అమ్మేశాము, దాని డబ్బులంతా మీ సన్నిధికి తెచ్చాం, మమ్మల్ని ఆశీర్వదించయ్యా అని ఆ డబ్బులు సేవకులకి ఇచ్చారు. ఎనభై లక్షలు అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఎయిటీ ల్యాక్స్. నేనైతే స్తోత్రం అర్జెంటుగా కోడిని కోసేవాడిని. ఎనభై లక్షలు తీసుకొచ్చి ఇస్తే ఉట్టిగా ఇడిచి పెడతారా? ఓ గ్రాండ్గా సెలబ్రేషన్ చేసి ఉండవచ్చు. కానీ ఆ రోజుల్లో పాస్టర్ పీటర్, ఆ పేతురు ఎనభై లక్షల చేతులలో పెట్టేసరికి ఏం మాట్లాడాడో తెలుసా? చదవండి అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయం
ఎనిమిదో వచనం, మూడో వచనం. అప్పుడు పేతురు
మూడో వాక్యం.
అప్పుడు పేతురు అననీయ,
అప్పుడు పేతురు, అననీయ,
నీ భూమి వెలలో కొంత దాచుకుని
కొంత, ఎక్కువ దాచలేదండి, కొంత కొంతే దాచాడు, అంత తెచ్చాడు, కొంత దాచాడు, కొంత దాచి
పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
సైతాన్ ఎందుకు నిన్ను ప్రేరేపించాడు? ఎవరినండి ప్రేరేపించాడు సైతాన్? సమర్పణ కలిగిన కుటుంబం, దేవుని కొరకు ఏదో చేయాలని ఆశపడ్డ కుటుంబం, తమ కలిగినదంతా దేవునికి ఇవ్వాలని మంచి మనసు కలిగిన కుటుంబం సైతాన్ ప్రేరేపించాడు. ఆ ప్రేరణకు లోపడ్డాడు. అలా ఇచ్చాను కదా అని మనసులో తృప్తి పడ్డాడు. కొంత దాచుకున్నాడు. దేవుని ఆశీర్వాదం నిండుగా రావాలని కోరుకొని దేవుని సన్నిధికి వచ్చాడు. కానీ దేవుని సన్నిధిలో వచ్చింది ఆశీర్వాదం కాదు, శాపం. నా మాట వింటారా? దేవునికి ఎంతో అంత ఇచ్చాడు కదా, ఆ ఇచ్చినందువల్ల తనకి దీవెన కలగలేదు, కానీ శాపం కలిగింది. బైబిల్ ఒక మాట రాస్తుంటుంది, కలిగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి పోవారు గలరు. ఆ రెఫరెన్స్ తెలిస్తే ఎవరైనా తీసి చదవచ్చు. సామెతల్లో ఉంటుంది ఆ మాట, కలిగిన దానికంటే తక్కువ ఇచ్చి.
పదకొండు పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనము.
అందరు తీయండి ఆ మాటని.
సామెతల పద ఇరవై నాలుగవ.
సామెతలు పదకొండు ఇరవై నాలుగు.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు,
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు.
మీ తలలు పైకెత్తే మర్మం విప్పుతా. స్తోత్రం. తగిన దానికన్నా, అందరూ ఆ మాటనండి. అంటే తగినది ఎంత? పదో భాగం. అందరూ అనండి, పదో భాగం. ఒక పదివేలు సంపాదిస్తే అందులో వెయ్యి రూపాయలు దేవుని భాగం, అది దేవునికి సొంతం. ఆ వెయ్యి రూపాయల్లో నువ్వు ఐదు వందలు నీ కొరకు వాడుకొని ఐదు వందలు మాత్రం తీసుకొచ్చి దేవునికి ఇస్తే తగిన దానికంటే నువ్వు తక్కువ చేశా. నీ సమస్య దేవునికి తెలుసు, నీ బాధ దేవునికి తెలుసు, ఆ టైంలో నువ్వు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నావని కూడా తెలుసు.
ఆయనను దేవుడు నియమించిన ఒక క్రమం ఉంది. నేనంటాను తగినది అనగా పదో భాగం. నీ సమస్య ఎంతున్నా, బాధ ఎంతున్నా, కష్టం ఎంతున్నా, ఆర్థిక ఇబ్బంది ఎంతున్నా దేవుడు నియమించిన క్రమమును పాటించగలిగితే బైబుల్ సెలవిస్తుంది, ఆకాశ వాకిండ్లు విప్పి చెప్ప సఖ్యము కానంత ధననిధిని దేవుడు నీ కొరకు తెరుస్తాడట. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తామా? హల్లెలూయా. తక్కువ అయిందని మీతో నేను మాట్లాడట్లేదు, మీ దగ్గర ఏదో ఆశించి మాట్లాడట్లేదు. మీలో చాలామంది దరిద్రులుగా ఆర్థిక ఇబ్బంది కలిగి యా నానా బాధలు అనుభవిస్తున్నారు కనుక అసలు ఆ బలహీనత కారణం ఏమిటో మీకు చూపిస్తున్నా. సైతాన్ ఎవరినైనా ప్రేరేపిస్తాడు. అలా ప్రేరేపించినప్పుడు నీ లాభముగా కనిపిస్తుంది. కానీ ఇది సైతాన్ ప్రేరేపణకు లోబడితే నీకు వచ్చేది లాభం కాదు, నష్టం. ఆశీర్వాదం కాదు, శాపం. అలాంటి పరిస్థితి మన విశ్వాసంలో ఎవ్వరికి రాకూడదు, ఎవ్వరికి రాకూడదు. ఒక్కసారి చేయి పైకి ఎత్తుతారా? చెప్పండి, యేసయ్యా, ఈ బలహీనత మాకు రాకుండా, ఇలాంటి బలహీనత మాకు తాకకుండా నీ ఆత్మతో నన్ను నింపండి, నీ ఆలోచనతో నింపండి. ప్రభా, మీరు మమ్మల్ని నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.